మన ఛానల్లో వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. మేబీ నాకు తెలిసి వన్ వన్ ఇయర్ దాటిపోయింది. ఏంటంటే ఇప్పుడు స్పెషల్గా ఇప్పుడు మనం మన ఛానల్లో వేరే వీడియోస్ ఉండేవి అనమాట, యానిమల్స్ గురించి అవి ఇవి. ఇప్పుడంటే ఛానల్ మొత్తం మార్చేస్తున్నాం అనమాట. ఛానల్ పేరు వచ్చేసి KD Laughlab. అంటే మొత్తం ఫన్నీ గురించి అంతా ఫన్నీ వీడియో చేద్దామని ఫిక్స్ అయిపోయినాం అనమాట. మనకి ఇవి చేయటం కుదరట్లేదు. సరేలే ఎందుకైనా మంచిది, మనమే కొత్త కంటెంట్ తీసుకుందాం కొంచెం. ఇప్పుడంటే కామెడీకి బాగా, ఇప్పుడే కదా ఎప్పటి నుంచైనా కామెడీ కొంచెం బాగా క్రేజ్ ఉంటుంది కదా. సరే మనం కూడా అదే ట్రై చేద్దామని చెప్పి ఛానల్ లోగో మార్చేసి, ఛానలే మొత్తం నేమ్ మార్చేసి కొత్త ఛానల్గా KD Laughlab అని స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి నుంచి సపోర్ట్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ ఛానల్ వల్ల ఏంటంటే గ్రోత్ కొంచెం తగ్గిపోతుంది అనమాట. ఫస్ట్ పెట్టినప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే సరేలే ఎందుకులే కొత్తగానే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం కదా, డైరెక్ట్ కొత్త కొత్తగానే స్టార్ట్ చేస్తామని ఒపీనియన్తో స్టార్ట్ చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా, కి కొత్తగా ఛానల్ నేమ్ వచ్చేసి KD Laughlab. అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇప్పటి నుంచి ఈ వీడియో వచ్చిన టూ త్రీ డేస్ నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేస్తాను నేను కూడా. అంతవరకు సపోర్ట్ చేయండి. మళ్ళీ కొత్త వాళ్ళు ఎవరన్నా కానీ చూసేటోళ్ళు కానీ కొత్త వాళ్ళకి ఒక ఫ్రెష్ కంటెంట్గానే ఉంటుంది. పాత వాళ్ళు ఏంటంటే కొంచెం యాక్సెప్ట్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం కూడా ట్రెండ్కి తగ్గట్టు ఫాలో అవుదాం, ట్రెండ్ని యాక్సెప్ట్ చేద్దాం. ఓకే, అందరికీ గుడ్ డే.